ఉదయకాల ప్రార్ధన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, అపరంజి పాదములు కలిగిన యేసయ్య, పదివేల మందిలో అతి సుందరుడా, ధవలవర్ణుడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్య. మేము నిన్నటి వారమే కానీ దేవా, నీ కృప కనికరము జాలి దయచేత ఈరోజు అనుభవించగలిగే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించుచున్నాము అంటే అది కేవలము మీ కృప కనికరము జాలి దయ వల్లనే తండ్రి. నీకే వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను యేసయ్య. పరిశుద్ధుడా, ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ఆయన మార్గమును అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. అవును యేసయ్య తండ్రి, నీ కొరకు కనిపెట్టుకునే వారముగా ఉన్నట్లయితే తండ్రి, నీ మార్గమును మేము అనుసరించినట్లయితే యేసయ్య, మీరు మంచి మార్గంలో మమ్మల్ని నడిపించగలిగిన గొప్ప దేవుడవు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, భూమిని స్వతంత్రించుకొనున్నట్లుగా ప్రభా మమ్మల్ని హెచ్చించగలిగిన గొప్ప దేవుడవు మీరొక్కరే తండ్రి. మీ ఆజ్ఞలను మీ నీతిని అనుసరించి నడిచినట్లయితే తండ్రి, పెంట కుప్ప మీద ఉన్న బీదలను లేవనెత్తే గొప్ప దేవుడవు మీరే. రాజులతో కూర్చుండబెట్టే గొప్ప నాయకుడవు నీవే తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి దేవా. అనారోగ్యంతో ఉన్నట్లయితే ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. రక్షణ మారు మనసు లేక ఉన్నట్లయితే యేసయ్య రక్షణ మారు మనసును దయచేయండి తండ్రి. వారు నీ సన్నిధిలో తండ్రి నీ వాక్యము చేత వెలిగించబడుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బందుల్లో అప్పు బాధల్లో ఉన్న వారిని లేవనెత్తండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయమును అందించి తండ్రి వారి అప్పుల నుంచి విడిపించి మీరు దయచేయమని సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను.
యేసయ్య, గర్భఫలము లేక ఎంతోమంది దంపతులు ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తుండగా యేసయ్య నూతన గర్భఫలమును తండ్రి మీరు దయచేయండి. గర్భఫలం ఇచ్చేది మీరే కనుక తండ్రి మీపై ఆధారపడిన ప్రతి ఒక్క దంపతులకు మీరు గర్భఫలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. పెళ్లి కాని యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి వారికి వివాహము మీ నామంలో ఘనముగా జరుగులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యవనేచ్ఛలకు లోను కాకుండా తండ్రి పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా ఏ పాపము అంటకుండా నీలో ఫలించే బిడ్డలుగా వారిని దీవించండి తండ్రిని. వాక్యపు వెలుగులో నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు యేసయ్య. నిరుద్యోగంతో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఎన్నో సంవత్సరాల నుంచి వారు జాబ్ కోసం ఎదురు చూస్తుండగా మీరు సహాయము చేయండి తండ్రి. మంచి జాబును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ యేసయ్య, ఇల్లు లేని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి చక్కటి గృహమును అనుగ్రహించండి తండ్రి. నీకే స్తోత్రాలు యేసయ్య. ఒంటరిగా ఉండి విధవరాండ్లను తండ్రి, భర్త భార్య లేక ఒక్కరిగా ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ధైర్యపరచండి తండ్రి. మీరు బలపరిచి నడిపించండి. వారి కుటుంబానికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఎన్ని పనులు చేసినా ప్రయోజనము పొందుకోలేక ఎంతోమంది నిరాశ నిస్పృహలో కృంగిపోతూ వారి జీవితంలో నలిగిపోతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారిలో అలాంటి కృంగుబాటు నుంచి విడిపించి మీరు సహాయము చేయండి దేవ. వారికి నూతన విజయమును అనుగ్రహించి నీ నామంలో ఫలించే వారిగా వారి జీవితాన్ని పునరుద్ధానము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య.
చేస్తున్న
నా యథార్థంగా పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. మీ పరిచర్య ఎక్కడ ఆగిపోకుండా మరింతగా విస్తరించలాగున మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను, ప్రపంచాన్నంతటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులకు మీరు తోడై ఉండండి. వారి కుటుంబాలకు తోడై ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యంను వారికి అందించండి తండ్రి. ప్రజలందరికీ సమపాలన అందించుటకు మీ కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
దేవా, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఈ దినమంతా తోడై ఉండమని మమ్మల్ని, మా కుటుంబాలని పాదాల చెంత సమర్పించుకొని వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.